ఇళ్ల స్థలాలు క్రమబద్ధీకరించాలి అంటూ కోరుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో పేదలు, అలాంటి వాళ్ళందరికీ గుడ్ న్యూస్. దాదాపు నూట యాభై చదరపు గజాల లోపు స్థలాల కోసం ఇప్పుడు ఒక రకంగా ఉచిత క్రమబద్ధీకరణకు నిర్ణయం తీసుకుంది. అభ్యంతరాలు లేని ప్రభుత్వ భూముల క్రమబద్ధీకరణ పేదలకు ఊరటనిస్తుంది. నూట యాభై చదరపు గజాల లోపు ప్రభుత్వ స్థలాల్లో నివాసాలు ఏర్పరచుకున్నవారు దీన్ని వినియోగించుకునేందుకు ఎక్కువ ఆసక్తి చూపుతున్నారు. ఇప్పటి వరకు క్రమబద్ధీకరణ కోసం దరఖాస్తు చేసుకున్న వారిలో నూట యాభై చదరపు గజాల లోపు స్థలాలు ఉన్నవారే ఎక్కువ మంది ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి ఇప్పటి వరకు పదకొండు వేల దరఖాస్తులు వచ్చాయి. ఇందులో నూట యాభై చదరపు గజాల లోపు స్థలాల క్రమబద్ధీకరణకు వచ్చిన దరఖాస్తులు ఆరు వేల ఐదు వందలు ఉన్నాయట మొత్తం. అయితే ప్రభుత్వ భూములు ఆక్రమించి నివాసాలు ఏర్పరచుకున్న వారిలో అర్హులను గుర్తించి వారికి ఆయా స్థలాలను క్రమబద్ధీకరించాలి అనేది కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఆ మేరకు నూట యాభై చదరపు గజాల వరకు ఉచితంగా క్రమబద్ధీకరణ చేస్తున్నారు. అంటే రిజిస్ట్రేషన్ చేసేస్తున్నారు వాళ్ళందరికీ. ఇప్పుడు ఎవరైతే ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకొని అందులో ఇల్లు కట్టుకోనో, అంటే పెంకుటిల్లో పూరు గుడిసెలు వేసుకుంటారో వాళ్ళకి ఆ నూట యాభై గజాల వరకు ఉన్న వాళ్ళకి, చదరపు గజాల వరకు ఉన్న వాళ్ళకి వాళ్ళకైతే ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసేస్తుంది ప్రభుత్వం. ఇదైతే గుడ్ న్యూసే. ఇప్పటివరకు ఈ పథకానికి గుంటూరు జిల్లాలో ఐదు వేల ఐదు ఐదు వందల మంది, విశాఖపట్నం జిల్లాలో పదహారు వందలు, తిరుపతిలో తొమ్మిది వందల యాభై ఐదు, తూర్పుగోదావరిలో మూడు వందల డెబ్బై, కాకినాడ మూడు వందల పది, వైఎస్ఆర్ జిల్లాలో రెండు వందల డెబ్బై రెండు, కర్నూలులో రెండు వందల డెబ్బై, అనకాపల్లిలో రెండు వందల డెబ్బై, నెల్లూరు జిల్లాలో నూట తొంభై చొప్పున దరఖాస్తులు వచ్చాయట. నూట యాభై ఒకటి నుంచి మూడు వందల చదరపు గజాల్లో స్థలాలు ఆక్రమించిన వారు గుంటూరు, విశాఖ, తిరుపతి, కాకినాడ, నెల్లూరు జిల్లాల్లో కూడా ఉన్నారు. ఏది ఏమైనా ముందైతే ఈ నూట యాభై చదరపు గజాలలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఉచితంగా రిజిస్ట్రేషన్ చేయాలనేది ప్రభుత్వం తీసుకున్న మంచి నిర్ణయం.